హాయ్ అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ పరివర్తన. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. ఇంటి వాతావరణం వేడెక్కింది. ఆవేశం హద్దు దాటింది. మాటామాటా పెరిగింది. నువ్వెంతంటే నువ్వెంత, పర్యవసానం నా మాట లక్ష్య పెట్టని దానివి నాకక్కర్లేదు, తక్షణం బయటికి పో కోపంగా అన్నాడు రమేష్. ఏయ్, ఆవేశంలో ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అడ్డుకోపోయాడు రాఘవరావు. అంతకంటే ముందు ఏం, నేనెందుకు వెళ్ళాలి? ఈ ఇంటికి అద్దె కడుతున్నది నేను, నువ్వే బయటకు వెళ్ళు. జవాబు బాణంలాగా రువ్వున దూసుకువచ్చింది. రాఘవరావు నిర్ఘాంతపోయి చూశాడు. ఆ మాటకి రమేషు షాక్ అయ్యాడు. అలా మాట్లాడుతుందని ఊహించలేకపోయాడు. తేరుకోవడానికి కొద్ది నిమిషాలు పట్టింది. జరుగుతున్నది పిల్లలకి అర్థం కాకపోయినా ఏదో తెలియని భయం వారిలో ప్రవేశించి బితుకు బితుకుమంటూ ఇద్దరిని మార్చి మార్చి చూస్తున్నారు. ఓకే, అలాగే, నీ ఇష్టం, నీ ఇంట్లో నువ్వే ఉండు, నేను, నా పిల్లలు, నా తండ్రి వెళ్ళిపోతాము అంటూనే రాఘవరావు బట్టలు, తన బట్టలు రెండు బ్యాగుల్లో సర్దాడు. పిల్లలివి సర్దబోతుంటే విసురుగా బ్యాగు లాక్కొని నా పిల్లలు నాతోనే ఉంటారు స్థిరంగా చెప్పింది. పిల్లలిద్దరికీ తండ్రి తమని విడిచి వెళ్ళిపోతాడని అర్థమవగానే తండ్రి వంక దిగులుగా చూశారు. రై, దేన్ని తెగే వరకు లాగకూడదు. ఇద్దరూ ఆవేశపడిపోయారు. మంచినీళ్లు తాగినంత సులభంగా తొందరపాటు నిర్ణయం తీసుకున్నారు. మీరు తీసుకున్న నిర్ణయం చాలా తప్పురా. అర్థం లేని పంతాలకు పిల్లల్ని బలిపశుల్ని చేయకండి. అది నా కారణంగా తగినంత కాలక్షేపం లేక నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను. అందుకే నేను మన గ్రామానికి వెళ్ళిపోతాను. కొడుకు కోడలు తన కారణంగా వేరుకుంపట్లు పెట్టే స్థితికొచ్చినందుకు లోలోనే కుమిలిపోతూ అన్నాడు. ఆహాహా, ఎంత చక్కగా నటిస్తూ నీతులు చెబుతున్నారు. ఆయన ఇలా రెచ్చిపోవడానికి మమ్మల్ని విడిచి ఒక్క క్షణం కూడా ఉండని మనిషి ఈ రోజున ఇలా వదిలి వెళ్ళిపోవడానికి కారణం మీరు కాదు. ఇంకా ఏదో అనబోతుండగా నోర్ముయ్, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ఇంకొక్క మాట అన్నావంటే మర్యాద దక్కదు, నా సహనాన్ని ఇంకా ఇంకా పరీక్షిస్తున్నావు అని గట్టిగా అరిచాడు. తండ్రి వెంటపడి పిల్లలెక్కడ వెళ్ళిపోతారోనని ఇద్దరినీ పొదవి పట్టుకుంది రాజ్యం. నాన్నా, ఆ మనిషి మనసేంటో నీకింకా అర్థం కాలేదు, అందుకే అలా మాట్లాడుతున్నావు. రాఘవరావుని తీసుకుని బయటకు నడిచాడు. నాన్న, మేమేం తప్పు చేశామని మా శిక్ష వేశావు అన్నట్లు దీనంగా చూస్తున్న పిల్లల చూపులకి జవాబు చెప్పలేక తల వంచి వడివడిగా నడిచాడు. ఆడవాళ్ళని, ముఖ్యంగా భార్యని హీనంగా చూడటం, చులకనగా మాట్లాడడం రమేష్కి ఇష్టం లేని పదాలు. అయినా రాజ్యాన్ని నువ్వెంత, ఆఫ్టరాల్ ఆడదానివి అని అర్థం వచ్చేలాగా బయటికి పో అన్నాడంటే అతని మేలు ఈగో కానే కాదు, అతను అనుభవించిన మానసిక క్షోభే ఆ పరిస్థితికి కారణం. రాజ్యం ప్రతి చిన్న విషయాన్ని పెద్దది చేసి అరచి గోల చేస్తుంది. నీ మాట నేనెందుకు వినాలనే మొండి వైఖరి, తన పంతమే నెగ్గాలనే విపరీత మనస్తత్వం. అలా అని రాజ్యం తన వ్యక్తిత్వాన్ని, అభిప్రాయాల్ని చంపుకుని అణిగిమణిగి ఉండాలని రమేష్ అనుకోలేదు. తండ్రి చదువు నేర్పించిన సంస్కారము అతనిలో ఉంది. నా సహనానికి ఓ హద్దుంది. నా కళ్ళ ముందే నా కన్న తండ్రిని సంస్కారం లేకుండా మాట్లాడడం, హీనంగా చూడడం ఓ కొడుకుగా చూస్తూ సహించలేకపోయాను. సొసైటీలో గుర్తింపుని, గౌరవప్రదమైన జీవితాన్ని అందించిన తండ్రిని అగౌరవపరుస్తుంటే బాధ్యత గల ఓ కొడుకుగా స్పందించాను. రాఘవరావు స్టేట్ గవర్నమెంట్లో చిరుద్యోగి. రమేష్ 10th చదువులో ఉన్నప్పుడే తల్లి సీతమ్మ మరణించింది. ముగ్గురు పిల్లలున్నారు. ఇంటికి ఆడదిక్కు అవసరం ఉంది. మళ్ళీ పెళ్లి చేసుకోమని దగ్గరి బంధువులు, స్నేహితులు సలహా ఇచ్చారు. కానీ రాఘవరావు ససేమిరా అంగీకరించలేదు. పిల్లలంటే ప్రాణం. వచ్చేది సవితి తల్లే అవుతుంది కానీ పిల్లలకి తల్లి కాలేదు. చూస్తూ చూస్తూ పిల్లలి కష్టాలు పాలు చేయడం ఇష్టం లేక తనే తల్లిగా మారాడు. తనే వంట చేసేవాడు. ముగ్గురికి కొసరి కొసరి వడ్డించేవాడు. పిల్లలు తృప్తిగా తింటుంటే సంతోషంగా చూసేవాడు. ఇంటి పని, ఆఫీసు పని చేస్తున్న తండ్రి అంటే పిల్లలకి గౌరవం రెట్టింపు అయింది. తల్లి లేని లోటు ఏనాడూ కనిపించనేయలేదు రమేష్కి. డిగ్రీ పూర్తి అయిన తర్వాత బ్యాంకులో క్లర్కుగా జాయిన్ అయ్యాడు. ఆ రోజు ఇంట్లో పండగే అయినా తల్లి ఉంటే ఎంతో సంతోషించేది అనిపించింది. అందరి కళ్ళు చెమర్చాయి. 3 ఏళ్ల తర్వాత చెల్లెలు అంజలికి మంచి సంబంధం కుదిర్చాడు. ఆమె పెళ్లి తర్వాత తమ్ముడు సురేష్ని ఎంఏసీలో జాయిన్ చేశాడు. 2 ఏళ్ల తర్వాత మరో బ్యాంక్ ఎంప్లాయీ రాజ్యంతో రమేష్కి పెళ్ళయింది. తండ్రి రిటైర్మెంట్ తర్వాత వచ్చిన డబ్బుతో అంజలి పెళ్లి అప్పు ఉంటే తీర్చేశారు. ఆర్థిక సమస్యలు లేవు, ఆనందంగా ఉన్నారు. రిటైర్మెంట్ తరువాత రాఘవరావు సొంత గ్రామంలోకి వెళ్ళాడు. అప్పుడప్పుడు పిల్లలు వెళ్ళి తండ్రిని చూసి వచ్చేవాళ్ళు. కొంతకాలానికి అనారోగ్యం కారణంగా ఇంటి పని, వంట పని చేసుకోలేక ఇబ్బంది పడుతున్న తండ్రిని గ్రామం నుండి తన దగ్గరికి తీసుకొచ్చాడు రమేష్. తీసుకొచ్చే ముందు రాజ్యానికి అంతా వివరించాడు. ఎంతో కష్టపడి పెంచి మమ్మల్ని ఈ స్థితిలో నిలబెట్టారు. జీవితంలో అలసిపోయారు ఆయన. ఆయన శేష జీవితం ప్రశాంతంగా గడవాలని తీసుకొస్తున్నాను. కొడుకుగా నాకే కాదు, కోడలుగా నీకు బాధ్యత ఉంది. ఆయన్ని అభిమానంగా, ఆదరంగా నీ తండ్రిలా చూసుకో అని. అన్నిటికీ మౌనమే జవాబు. రాఘవరావుకి టైంకి అన్నీ అమరేలా చూసుకునేవాడు. రమేష్ బ్యాంకుకు వెళ్లే ముందు, నాన్న వేళకి భోజనం చెయ్యండి, టీపాయ్ మీద ట్యాబ్లెట్లు ఉన్నాయి వేసుకోండి అని చెప్పేవాడు. ఆ మాటలకి రాఘవరావు నవ్వుతూ తల ఊపేవాడు. కొడుకు చూపిస్తున్న ప్రేమకి, ఆదరణకి మురిసిపోయేవాడు.
తల్లిపోయిన తరువాత తండ్రి తమ ముగ్గురిని కూడా కంటికి రెప్పలా ఎలా కాపాడారో తను కూడా అలా చూసుకోవాలని తాపత్రయపడేవాడు రమేష్. పిల్లలిద్దరూ తాతయ్య తాతయ్య అంటూ ప్రేమగా కబుర్లు చెప్పేవారు. బదులుగా రాఘవరావు చిన్న చిన్న నీతి కథలు, వాళ్ళకి అంతగా పరిచయం లేని పల్లెటూరు విషయాలు చెబుతుంటే ఎంతలేసి కళ్ళతో ఆశ్చర్యంగా చూస్తూ కబుర్లు వినేవారు. రమేష్ ట్రైనింగ్ కోసం వారం రోజుల పాటు హైదరాబాదుకు వెళుతూ, రాజ్యం నాన్నని జాగ్రత్తగా చూసుకో, ఆయనకు కాస్త మొహమాటం ఎక్కువ, పిల్లలు తాతయ్యని జాగ్రత్తగా చూసుకోండి, ప్రశ్నలతో విసిగించకండి, జాగ్రత్తలు చెప్పి వెళ్ళాడు. రాజ్యం ఈ అవకాశాన్ని జార విడుచుకోదలుచుకోలేదు. రుసరుసలాడుతూ కాఫీ టిఫిన్లు చప్పుడు చేస్తూ టేబుల్ మీద పెట్టేది. పిల్లల్ని రాఘవరావు దగ్గరకు వెళ్లకుండా జాగ్రత్త పడేది. పిల్లలిద్దరూ తల్లి ప్రవర్తనని వింతగా చూసేవారు. హాల్లో వెలుకున నీళ్లు తొడవకుండా నిర్లక్ష్యంగా వదిలేసేది రాజ్యం. ఫలితంగా రాఘవరావు గారి కాలు జారి పడిపోయారు. రమేష్ రోజుకి 2-3 సార్లు ఫోన్ చేసి మాట్లాడినా తను పడిపోయిన విషయం తెలిస్తే కొడుకు ఎక్కడ కంగారు పడిపోయి వచ్చేస్తాడేమోనని చెప్పలేదు. అంత బాధని పంటి బిగువున భరిస్తూ అలాగే ఉన్నారు. రాజ్యం చెప్పలేదు. ట్రైనింగ్ నుండి తిరిగి రాగానే పిల్లలు చెప్పిన మొదటి మాట తాతయ్య పడ్డారని. ఆ మాట వినగానే రమేష్కి ఎంతో కోపం వచ్చింది. ముందు హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. పాదం ఎముక ఫ్రాక్చర్ అయ్యింది. ఇంటికి వచ్చిన తర్వాతే ఉగ్రుడే అయ్యాడు. హాస్పిటల్కు ఎందుకు తీసుకెళ్లలేదు అని భార్యను అడిగాడు. వర్క్ ఎక్కువగా ఉంది, లీవ్ దొరకలేదు నిర్లక్ష్యంగా అంది. పైగా జెండూబం కొనుక్కొచ్చిచ్చానుగా ఎంతో ఔదార్యంగా చెప్పింది. దాని ఫలితమే ఇల్లు వదిలి రావడం. 2 రోజులు హోటల్లో ఉండి ఫ్రెండ్ ద్వారా దొరికిన ఇంట్లోకి మారాడు రమేషు. రాఘవరావు గారు మాత్రం భార్యాభర్తలని విడదీసిన పాపం తనదేనంటూ గిల్టీగా ఫీలవ్వసాగారు. భార్యాభర్తల బంధం గురించి, కుటుంబ విలువల గురించి వివరించి కొడుకు మనసు మార్చాలని శతవిధాలా ప్రయత్నించేవాడు. కానీ రమేషు ఈ విషయంలో తండ్రితో ఎంత మాత్రమూ ఏకీభవించలేదు. ఆయన మాటలను తేలిగ్గా కొట్టిపారేశాడు. పిల్లల్ని చూడాలని, వారితో మాట్లాడాలని మనసు తపించిపోయినా పట్టుదలగా ఉన్నాడు. 15 రోజుల్లోనే తండ్రి డల్ అవడం చూసి బాధపడ్డాడు. పిల్లలతో గడిపిన సమయంలో ఎంతో సంతోషంగా హుషారుగా ఉండేవారు. గుర్తు చేసుకుని బాధపడ్డాడు. మరో నెల గడిచింది. రాఘవరావు, రమేషు టీవీ చూస్తున్నారే గాని ఆలోచనలన్నీ రాజ్యం పిల్లల చుట్టూ తిరుగుతున్నాయి. ఇంతలో పిల్లలు వచ్చి నాన్న అంటూ రమేష్ని అల్లుకుపోయారు. నాన్న, మేము నీ దగ్గరే ఉండిపోతాం నాన్న వెక్కుతూ అన్నారు. కాలా కాదు కదా అనిపించింది. నాన్న అంటూ కదుపుతుంటే కల కాదు, నిజంగానే తన పిల్లలు తన దగ్గరికి వచ్చేశారు. సంతోషంగా వాళ్ళని అక్కున చేర్చుకున్నాడు. కొద్దిసేపు మాటలే కరువయ్యాయి. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చచ్చా, ఇలా చేశావనేమిటి? మంచి కొడుకుగా ఉండాలని మంచి తండ్రిలా ఉండటం మర్చిపోయాను. భార్య మీద కోపంతో పిల్లలకి శిక్ష వేశాను.
తెల్లగా బంతుల్లా ఉండే పిల్లలు బక్కచిక్కిపోయారు. ఆ తండ్రి హృదయం ద్రవించిపోయింది. అమ్మరాలేదా? ఆశగా అడిగాడు వాళ్లను ముద్దాడుతూ. వచ్చింది, ఇద్దరు ఒకేసారి అన్నారు. ఏది? చూపుల బయట సారిస్తూ అడిగాడు. ఒరేయ్ బంగారు కొండలు, మిమ్మల్ని చూసి యుగాలైనట్లు ఉందిరా, మనవణ్ణి మనవరాల్ని ప్రేమగా దగ్గరకు తీసుకుంటూ అన్నాడు రాఘవరావు. తాతయ్య! పిల్లలిద్దరూ హత్తుకుపోయారు. మసక వెలుతురులో అటువైపు తిరిగి నిలబడిపోయిన ఆమెను చూస్తూ, ఏంటి రాజ్యం, అక్కడే ఆగిపోయామే, ముందు లోపలికి రా అన్నాడు రమేష్. భర్త పిలుపులోని అభిమానానికి మార్దవానికి రాజ్యం కదిలిపోయింది. ఆమె కళ్ళ వెంట నీళ్లు గిర్రున తిరిగాయి. నన్ను క్షమించండి, మీ మీద దిగులుతో పిల్లలు అలమటించిపోయారు. అన్నం తినకుండా మారం చేసేవారు. అప్పుడు మావయ్య మీద మీకున్న ప్రేమ అర్థమయ్యింది. ఆయన పెద్దరికానికి విలువ ఇవ్వకుండా చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. మావయ్యను చాలా కష్టపెట్టాను. మీ నాన్నను చూసినట్లు చూసుకో అన్నారు. కానీ నేనలా అనుకోలేకపోయాను. సంస్కారం లేకుండా ప్రవర్తించాను. నా నిర్లక్ష్యం వల్లే మావయ్య పడిపోయారు. మా నాన్నకే ఇలా జరిగి ఉంటే, మా వదిన నుంచి ఇలాంటి తిరస్కారం ఎదురైతే, ఒక్క క్షణం ఆ ఊహే ఒక్క క్షణం భరించలేకపోయాను. అందుకే నన్ను నేను సరిదిద్దుకున్నాను. మావయ్య వచ్చిన తర్వాత పిల్లల్లో మొండితనం తగ్గి బుద్ధిమంతుల్లాగా తయారయ్యారు. తాతయ్య సాన్నిహిత్యం వారికెంతో సంతోషాన్ని అందిస్తుంది. ఇంకా రాజ్యం ఏదో చెబుతూనే ఉంది. రమేష్కి ఆ మాటలేవి వినిపించడం లేదు. నన్ను నేను సరిదిద్దుకున్నాను అన్న మాటలే అతని చెవుల్లో మారుమోగిపోతున్నాయి. రండి మావయ్య, క్షమాపణ అడగాలి. రమేష్ చెయ్యి పట్టుకొని ఆమె లోపలికి నడిచింది. అతను చెప్పలేని ఆనందంతో ఆమె వెంట నడిచాడు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.